అండి. ఆత్మీయ తల్లిదండ్రులకు నా వందనాలండి. వచ్చిన సేవకులకి, విశ్వాసాలకి మీ అందరికీ నా వందనాలండి. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, మరి సంవత్సరం సంవత్సరం మరి సంవత్సరం ఆఖరిలో మరి కూటం పెట్టుకుంటామండి. మరి ఈ సంవత్సరం అయితే అసలు పెట్టుకోగలమో లేదో అని అనుకున్నామండి. మరి నా భర్త ఆరోగ్య పరిస్థితిని బట్టి. కానీ ఏదేమైనా మరి నా కుమారుడు బలపరిచాడండి. అమ్మ, ఇది సంవత్సరంలో ఒకసారి పెట్టుకునే కూటం, ఇది జరపాల్సిందే, దేవుని చిత్తం, దేవుడే ధన సాయం ఇస్తారని మరి నా కుమారుడు కూడా ఎంతగానో బలపరిచాడండి. మరి ఆ ధైర్యంతో నేను నిజంగా మరి అయితే ప్రభు నువ్వే ఇస్తావని మరి కూటం డేట్ పెట్టించామండి. మరి కూటం డేట్ పెట్టించిన 10 రోజులకే మరి దేవుడు మరి ఈయనైతే ఈఎస్ఐ లీవ్ పెట్టారండి. అప్పుడు ఆరోగ్యం పరిస్థితి బాగోక మరి ఆ ధనసాయం అంతకుముందు ఎంత మరి ఇంట్లో ఇది కావాలని ఎంతో ఇది చేసాం, కానీ ఆ ధనసాయం అప్పుడు అందలేదండి. మరి కూటం డేట్ పెట్టించిన తర్వాత మరి దేవుడు మరి ధనసాయం సిద్ధపరిచారండి. అందుని బట్టి దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నానండి. మరి ఇంకో కూటం ఏంటంటే, మరి ఇంకో సాక్ష్యం ఏంటంటే, మరి మేము మంగళాపురంలో సేవ చేయటానికి వెళ్తున్నామండి. మరి ధన సాయం లేదు ప్రభా, మరి ఎలాగ ప్రభా అని చెప్పి అంటే అప్పుడు అక్కడికి వెళ్ళి రావటానికి ముగ్గురు మీద 700 అవుతున్నాయండి. మరి ఈయన జాబ్కి వెళ్ళట్లేదు కదా, మరి 700 అవుతుంది, మీరే నన్ను సేవకి సమర్పణ చేయమన్నారు, ఇప్పుడు తినండి ఎలా తింటారని చెప్పి నా భర్త గారు కూడా కొంచెం ఇసుగ్గా అన్నారండి. ఇక అన్నప్పుడు ఒకరోజు శనివారం నైట్ అయితే చాలా ఇదిగా ఏడ్చేసి, ప్రభా నీ సేవకు పిలిచావు, నువ్వు మరి విడిచిపెట్టే దేవుడు కాదు, నడిచెళ్ళే మార్గం అయితే మేము నడిచన్నా వెళ్ళేవాళ్ళమే, మరి ఆ పని వెనక్కి తిరగకూడదు కదా ప్రభా మరి అని చెప్పి నిజంగా మరి ఆ రేత్రి శనివారం నైట్ ప్రార్థన చేసుకున్నామండి. మరి నాకైతే తెలియదండి, ఆత్మీయ తండ్రి గారు నా భర్త గారిని పిలిచి మరి ధన సాయం ఇచ్చారంటండి ఆ నైటు. ఇంకా ఆ రోజు ఆ ధన సాయం ఇచ్చిన తర్వాత ఆ తెల్లారి ఆ కూటానికి వెళ్ళామండి. ఇంకా నెక్స్ట్ వారం నుంచి అండి అసలు ధన సాయంతో పని లేకోకుండా గవర్నమెంట్ వారి హృదయాల్లో ఉండి మరి ఫ్రీ బస్సు ఇప్పించాడండి దేవుడు. మరి నా అందరిని బట్టి దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నానండి. అసలు ఆ సమస్య గురించి ఆలోచించి భయపడే విధం లేకోకుండా మరి ఇప్పుడైతే ఫ్రీ బస్సు మరి ఎక్కడికైనా ప్రయాణం చేసి మరి కోటాల్లో కలవటానికి దేవుడు ఎంతో గొప్ప మేలు చేశారండి. మరి ఈ కార్యం అసలు మా కోసమే ఏర్పాటు చేశారండి. ఇప్పుడు దేవుడు మరి ఆయన పరిచర్యలు తిరగడానికి మరి ఎంతగానో కృప చూపించారండి. అలాగే నా కుటుంబం మరి అసలు పస్తు అనేది లేకోకుండా దేవుడు మరి మా కుటుంబాన్ని ఎంతగానో పోషిస్తున్నారండి. మరి అందరిని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నానండి. ఇదంతా ఆత్మీయ తల్లిదండ్రులు ప్రార్థన బట్టి మరి వాళ్ళు చెప్పిన ప్రకారం నడుచుకోబట్టి మరి దేవుడు మా కుటుంబాన్ని సజీవ సంఖ్యలో నిలబెట్టాడు. మా కుటుంబాన్ని ఎంతగానో దీవించి ఆశీర్వదిస్తున్నారండి. అలాగే మరి సేవా పరిచర్యలో కూడా మరి ఆత్మల రక్షణ కోసం మరి అందరూ ప్రార్థన చేయండి. సేవ బలంగా మరి వెద్దలని మీరు అందరూ ప్రార్థన చేయమని అడిగి వేడుకుంటున్నానండి. మీ అందరికీ నా వందనాలండి.